రాష్ట్ర ప్రభుత్వం తీసుకోచ్చిన జీవోతో ఉపాధ్యాయులకు ఇబ్బందికరంగా ఉందని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇందుకు సంబంధించి ఉపాధ్యాయ సంఘాలతో మా కర్నూలు ప్రతినిధి కుమారస్వామి ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర ప్రభుత్వము టీచర్లకి కొత్త జీవో తీసుకొని వచ్చింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా హైకోర్టు కూడా ఒక ఉత్తర్వు జారీ చేసింది. అయితే ఈ ఉత్తర్వు జారీ చేయడం ఏమంటే, ప్రజెంట్ ఇప్పుడు టీచర్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెట్ రాస్తేనే అవకాశం ఉంటుందని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చినది. దాంతో మాట్లాడడానికి మనకు ఉదయరాజ్ అని చెప్పి టీచర్ అధ్యక్షుడు ఉపాధి ఉన్నాడు. అతనితో అడిగి మాట్లాడి వివరాలు మొత్తం తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు కొత్తగా టీచర్లకి టెట్ రాస్తేనే ఉపయోగం పడుతుంది అని చెప్పి గవర్నమెంట్ కానీ కోర్టు కానీ ఇట్లా చేస్తున్నారు. దాని నుంచి మీరు ఏమైనా ఫైట్ చేస్తున్నారా?
ప్రధానంగా మరి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అర్హత సంబంధించినటువంటి టెస్టులు ఏవైతే ఉన్నాయో 2010కి పూర్వం వచ్చేసి మామూలుగా ఆయా టీటీసీకి సంబంధించినటువంటి వాళ్ళు, మరి హెచ్జిటికి సంబంధించినటువంటి అర్హత, అదేవిధంగా బీఎడ్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ అర్హతకు సంబంధించి డిఎస్సి రాయడం అనేటువంటిది ఒక అర్హతగా ఉంది అనేటువంటిది తెలిసినటువంటిది. అయితే విద్యా హక్కు చట్టం అనేటువంటిది 2009 పేరుతో 2010 నుంచి అమల్లోకి రావడం జరిగింది. అందులో ఇచ్చినటువంటి ఒక క్లాజ్ ఏంటంటే అర్హత పరీక్ష అనేటువంటిది కూడా ప్రత్యేకంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది పాస్ అవుతూ తర్వాత డిఎస్సి మీరు ఎలిజిబుల్ కావాలనేటువంటిది ఇచ్చినటువంటి ధర్మిల అప్పటి నుంచి ఏంటంటే మరి ఆ పరీక్ష పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అందులో భాగంగా 2010 నుంచి అమలవుతున్నటువంటి విద్యా హక్కు చట్టం ఏదైతే ఉందో 2011లో అప్పటి గవర్నమెంట్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 51 జీవో అనేటువంటిది తీసుకొచ్చి మరి 2010 తర్వాత నుంచి ఎవరైతే కొత్త టీచర్స్ వస్తారో వాళ్ళకి మాత్రమే టెట్ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరుగుతుంది తప్ప 2010కి పూర్వము డిఎస్సీల ద్వారా వచ్చినటువంటి వాళ్ళకి లేదనేటువంటిది 2011లో క్లియర్గా 51 జీవో అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత 2018లో కూడా 21 జీవో అనేటువంటిది మరి ఎవరైతే 2010కు పూర్వం అపాయింట్ అయినటువంటి టీచర్స్కి అవసరం లేదనేటువంటి ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీన్ని ప్రధానంగా వచ్చినటువంటి సమస్య ఏంటంటే సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1న ఇచ్చినటువంటి దాంట్లో భాగంగా మేము పరిశీలించినటువంటి అంశం ఏంటంటే మరి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎయిడెడ్ టీచర్స్ ఈ టెట్ అనేటువంటిది మాకెందుకు అనేటువంటిది అన్నప్పుడు మరి చాలా వాదోపవాదాల అనంతరం తీర్పు వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే ఏదైతే 2017లో ప్రజెంట్గా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వము చట్టం తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్లో 2010లో విద్యా హక్కు చట్టం ఏదైతే ఉందో అందులో ఉండేటువంటి దాన్ని మినహాయింపు ఏదైతే 2010కి పూర్వం అపాయింట్ అయినటువంటి వాళ్ళకి మినహాయింపు ఉందో ఆ మినహాయింపుని తీసేస్తూ వారు కూడా పాస్ కావాలనేటువంటిది మరి కేంద్ర ప్రభుత్వము 2017 చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు ఏం చేసిందంటే సెప్టెంబర్ 1 మొన్న 2025న మరి ఆ తీర్పు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అందులో ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే 2010కి పూర్వం ఎవరైతే అపాయింట్ అయి ఉంటారో వాళ్ళు కూడా ఏంటంటే 2017 చట్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేసిందో దాని ప్రకారం అందరు పాస్ కావాల్సిందే ఖచ్చితంగా, లేదంటే ఉద్యోగం కూడా తొలగించబడుతుంది అనేటువంటిది ఒకటి ఇవ్వడం జరిగింది. అయితే రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల మేరకు కొంత రిలాక్సేషన్స్ మరి ఎవరైతే దాదాపు 30 ఏళ్ళు 35 ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ ప్రకారము, ఒక నిబంధన ప్రకారము వారికి 5 ఏళ్ళు ఎవరైతే పదవీ విరమణకు సంబంధించి దగ్గరలో ఉంటారో వారికి మినహాయింపు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఒకవేళ ప్రమోషన్స్ రావాలి, వారికి కూడా భవిష్యత్తులో ఏదైనా ప్రమోషన్ రావాలని అనుకుంటే వాళ్ళు కూడా పాస్ కావాల్సింది అనేటువంటిది ఒక లింక్ పెట్టడం అనేటువంటిది జరిగింది. రెండోది, 2 సంవత్సరాల లోపుగా మరి దీన్ని ఖచ్చితంగా పాస్ కావాలి, లేకపోతే ఉద్యోగం కూడా తొలగించబడుతుంది అనేటువంటి పరంగా మరి తీర్పు సుప్రీంకోర్టు ఇవ్వడం అనేటువంటి జరిగింది.
అంటే ఇప్పుడు దాదాపుగా 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఇప్పుడు టెట్ రాయడం అనేది చాలా బాధాకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు కొత్తగా డిఎస్సి టీచర్ పోస్ట్ కావాలంటే డిఎస్సి పెట్టడంలో అర్థం ఉంది. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళ దానికి వీళ్ళకు పిల్లల్ని చూసుకోవడము, తర్వాత సెటిల్మెంట్ చేసుకోవడము, షుగర్లు బీపీలు ఉండే వాళ్ళ టైం వాళ్ళకే సరిపోదు. మళ్ళీ ఈ టెట్ పాస్ కావడానికి కారణం ఏంటి?
ప్రధానంగా మరి మీరు అన్నట్లుగా మరి వయసు రీత్యా ఉండేటువంటి వాళ్ళు కానీ వారు పాస్ కావడం అనేటువంటిది తీవ్రంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు, దేశవ్యాప్తంగా కూడా అటు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రైవేట్ రంగ కార్పొరేట్లో ఉన్నటువంటి టీచర్స్ కూడా ఏంటంటే పాస్ కావాలనేటువంటిది సుప్రీంకోర్టు ఇచ్చింది. సరే, మేము చెప్తున్నటువంటి అంశం ఏంటంటే మన రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో 18వ తారీఖున గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్లో మాట్లాడడం, సీఎం గారి దగ్గర మాట్లాడేటువంటి అంశాలు కూడా మేమేంటంటే ఈ టెట్ అనేటువంటిది మామూలుగా జీవో కానీ చట్టం కానీ వచ్చేటువంటి క్రమం అనేటువంటిది ఉన్నప్పుడు ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఎప్పుడైతే తేదీ విడుదలవుతుందో అప్పటి నుంచి అమలు చేయడం అనేటువంటిదే జరుగుతుంది తప్ప రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అనేటువంటిది అంటే దానికి పూర్వం ఉండేటువంటి దాన్ని అమలు చేయడం అనేటువంటిది ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లేదు. ఇప్పుడు ఉదాహరణకి రాష్ట్ర ప్రభుత్వం డిఏ ఇచ్చింది కొత్తగా. ఆ డిఏ ఇచ్చినటువంటి దానికి క్యాష్ రూపంలో భవిష్యత్తులో ఏ నెలలో ఇచ్చారు తప్ప ప్రీవియస్గా 1-1-2024 నుంచి ఏమి ఇవ్వలేదు. సో అట్లా ఏ చట్టమైనా ఏ జీవో అయినా ఆ విధంగా ఉన్నప్పుడు మరి కేవలం ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి విషయంలో మరి బహుశా ఏ ఉద్దేశం దీంట్లో ఉంది, దురుద్దేశమే ఉందా పాలక వర్గాలకు అనేటువంటిది కూడా మేము ఉపాధ్యాయ సంఘాలుగా ఖచ్చితంగా శంకిస్తున్నాం. మరి అందులో భాగంగానే దీనికి సంబంధించి మినహాయింపు ఇచ్చేటువంటి దాంట్లో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినప్పుడు మరి అధికారులని ఆదేశించి సంఘాలతో మాట్లాడి మీరు ఫర్దర్గా మూవ్ కాండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు, ఎమ్మెల్సీలు మరి గౌరవ విద్యాశాఖ మంత్రి గారిని ప్రాతినిధ్యం చేసినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా రివ్యూ పిటిషన్ అనేటువంటిది వేస్తామని చెప్పడం జరిగింది. అయితే మేము చెప్తున్నటువంటిది ఈ ప్రభుత్వానికి ఏంటంటే మేము సంఘాలుగా 2 రకాలుగా మేము ఫైట్ చేస్తూ ఉన్నాం దీనికి సంబంధించి. ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్గా రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మాకు తెలంగాణలో ఉన్నటువంటి వింగ్ టీఆర్టీఎఫ్ అనేటువంటిది కూడా ఇప్పటికే మేము రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా వేయాలనేటువంటిది చెప్పాం, వేస్తామన్నారు, బాగానే ఉంది. అయితే మేము ఇంకొకటి ఏమంటున్నాం అంటే 2017 చట్టం ఏదైతే ఇదే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి దాంట్లో మరి ఈ కూటమి ప్రభుత్వం దాంట్లో అందులో భాగస్వామి కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా ఏంటంటే ఏదైతే 2010కి పూర్వం ఉండేటువంటి ఉపాధ్యాయులు కూడా పరీక్ష రాయాలనేటువంటి దాన్ని మినహాయింపు ఖచ్చితంగా తీసుకొని రావాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. లేకపోతే మామూలుగా మేము ఏదో పిఆర్సీలు, డిఏలు మాకు సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏదైతే బోధనకు సంబంధించినటువంటి ఆటంకం కలిగేటువంటి యాప్స్ వాటి మీద పోరాటం చేస్తున్నామో దీని మీద కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది అనుకుంటున్నాం. అదేవిధంగా మీరు అడిగినట్లుగా ఏదైతే మరి ఈ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి విషయంలో నిజంగా అది ఉపయోగపడుతుందా? మాకు పరీక్ష పాస్ కావడం అనేటువంటిది మాకేం పెద్ద బాధ కాదు. అయితే అది నిజంగా ఉపయోగపడేటువంటి అంశమేనా అని అంటే బహుశా ఉపయోగపడనటువంటి అంశమే అది. ఒకవేళ ఎప్పటికెప్పుడు బోధనను మేము మెరుగుపరుచుకోవాలి, మరి గుణాత్మకమైనటువంటి బోధన మేము అలవర్చుకోవాలనుకున్నప్పుడు పరీక్షలు కాదు మాకు కావాల్సింది. ఆయా సందర్భాల్లో పెట్టేటువంటి ట్రైనింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రైనింగ్స్ అనేటువంటివి ఎలాగో ఇస్తున్నారు, దాంట్లో మెరుగు బోధన అనేటువంటిది వస్తుంది తప్ప పరీక్షల ద్వారా రాదు. ఉదాహరణకి ఒక బయలాజికల్ టీచర్ పరీక్ష రాస్తే ఆయనకు సంబంధించి ఇచ్చేటువంటి పేపర్లో 20 మార్కులు మాత్రమే ఉంటాయి. 80 మార్కులు సంబంధించి ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, తర్వాత సోషల్ కానీ, జనరల్ నాలెడ్జ్ కానీ ఇవన్నీ ఉండడం అనేటువంటిది ఆ బయాలజీకి ఏ విధంగా అది పరిణతికి ఉపయోగపడుతుంది అనేటువంటిది కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ పరీక్ష పెట్టడం అనేటువంటిది పాలక వర్గాల దురుద్దేశంగానే మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో వారి చట్టాన్ని బేస్ చేసుకొని ఇచ్చారు కాబట్టి సుప్రీంకోర్టు కూడా మేము ఆశిస్తున్నటువంటిది ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి ఒక డైరెక్షన్, ఈ ఏజ్లో వాళ్ళు పాస్ కావడం అనేటువంటిది, మీరు పెట్టే ప్రశ్నాపత్రం విధానం అనేటువంటిది ఏ రకంగా బోధనకు మెరుగుపడదు కాబట్టి దీనిని తీసేయండి అనేటువంటి డైరెక్షన్ ఇస్తుంది అనేటువంటి హోప్ తప్ప వేరేది లేదు. అయితే ప్రభుత్వాలు మాత్రం ఖచ్చితంగా ఏంటంటే ఈ టీచర్ల మీద ఉద్దేశపూర్వకంగా పెట్టేటువంటిది అనేటువంటిది మేము అనుకుంటున్నాం. మరి దాన్ని ఖచ్చితంగా తొలగించేటువంటి ప్రయత్నం అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. లేకపోతే మా యొక్క ఉద్యమాన్ని మేము ఖచ్చితంగా దీని మీద కూడా అన్ని సంఘాలు కలుపుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితి ప్రభుత్వాలు కల్పించకూడదు అనేటువంటిది మా భావన.
ఇప్పుడు టీచర్లకి జాబ్స్లో పేమెంట్ ఎక్కువైంది, శాలరీస్ ఎక్కువైనాయని, డిఎల్ కానీ టీఎల్ కానీ ప్రమోషన్లు రావడానికి కానీ ఈ టెట్కి లింక్ పెట్టినాడు. ఈ గవర్నమెంట్ టీచర్లన్నీ తొక్కడానికి పెట్టిందా లేకుంటే గవర్నమెంట్కి ఉపయోగపడేలాగా పెడుతుందా?
మరి వాస్తవానికి చూస్తుంటే మరి కొంత ఇబ్బంది పెట్టడానికే వీళ్ళ విధానాలు ఉన్నాయనేటువంటిది మాకు కూడా అర్థమవుతోంది. ఉదాహరణకి మరి పేద పిల్లలకు సంబంధించినటువంటి బోధనకు చేయడానికి ఆల్రెడీ పెద్ద పెద్ద చదువులు చదివి ట్రైనింగ్లు అయిపోయి డిఎస్సిల ద్వారా టీచర్స్ అయినటువంటి వాళ్ళకి కావాల్సినటువంటిది ఏంటంటే పాఠశాలల్లో బోధనా స్వేచ్ఛ కావాలి. ఈరోజు బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే బోధనకు సంబంధం లేనటువంటి అంశాలు అనేకమైనటువంటివి ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఒక యాప్ తీసుకొస్తామని చెప్పి లీప్ అనేటువంటి ఒక యాప్ తీసుకొచ్చి ఆ లీప్ ఓపెన్ చేస్తే 70 యాప్లు అనేటువంటిది ఉండడము. మరి ఈ రోజుకు ఈ రోజు ఏంటంటే ఏదైతే ఎస్సీఈఆర్టీ ద్వారా ఇచ్చినటువంటి కరికులం ఏదైతే ఉందో పాఠ్య ప్రణాళిక, అది అసలు ఎక్కడ పోతుందో అర్థం కావట్లేదు. రోజు రోజుకు ఒక యుద్ధ వాతావరణం, ఒక అత్యవసరమైనటువంటి విభాగంగా చూస్తూ టెన్షన్స్ పెట్టడం అనేటువంటిదే తప్ప స్వేచ్ఛాపూరితమైనటువంటి వాతావరణం పాఠశాలలో లేకపోవడం అనేటువంటిది ఉపాధ్యాయులు కల్పించేటువంటి అంశం కాదు, అది ప్రభుత్వాలే కల్పిస్తున్నాయి. మరి దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఉపాధ్యాయ సంఘాలు అప్పటికప్పుడు మేము చేసే ప్రాతినిధ్యాలు ఏవైతే ఉన్నాయో బోధనా స్వేచ్ఛ కల్పించండి అనేటువంటిది, ఆ బోధనా స్వేచ్ఛ కల్పించడం అనేటువంటిది ప్రభుత్వాలు చేస్తే చాలు, బ్రహ్మాండమైనటువంటి విద్య పేద పిల్లలకు అందుతుందనేటువంటిది మేము ఆ గత ప్రభుత్వంలో చెప్పాం, ఈ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందనేటువంటిది చెప్తున్నాం. పే స్కేల్స్కు సంబంధించినటువంటి విషయంలో మరి ఆయా సందర్భాల్లో ఈ పే స్కేల్స్ అనేటువంటివి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ధరల సూచికకు అనుగుణంగా ఇస్తున్నటువంటి ధరలు, అది ఏదైనా కావచ్చు, నిత్యావసర ధరలు కావచ్చు, మనం బ్రతకడానికి పిల్లలకు సంబంధించినటువంటి ఫీజులు కావచ్చు, వాటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఇచ్చేటువంటి దాని ఆధారంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తాయి తప్ప అవి ప్రపోజ్ చేసినటువంటి సంఘాలు అడుగుతున్నటువంటి ఫిట్మెంట్లు సైంటిఫిక్గా మేము అడిగినప్పటికీ దాంట్లో కనీసం ఏంటంటే 0.25% కూడా ఇవ్వట్లేదు అనేటువంటిది వాస్తవం. అటువంటప్పుడు మరి కనీసం కుటుంబం కూడా బతకడానికి వీల్లేనటువంటి విధంగా ఇచ్చేటువంటి పే స్కేల్స్ అనేటువంటివి మరి అవి భారీగా ఉన్నాయి, లేకపోతే ప్రమోషన్స్ అనేటువంటివి ఇట్లా లింకప్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టాలా అనేటువంటివి ఈ దురుద్దేశపూర్వకమైనటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా మానుకోవాలనేటువంటిది మాత్రం మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు లాస్ట్ రేపు నవంబర్ 19న మన హీరింగ్ అందన్నారు. హీరింగ్లో మీకు అనుకూలంగా రాకపోతే మీరు ఫర్దర్గా ఏం స్టెప్ తీసుకోదలుచుకున్నారు?
మరి రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి ఉపాధ్యాయ సంఘాలుగా మేము వేసినటువంటి పిటిషన్స్ ఇప్పటికే దాదాపుగా 20 దాకా రివ్యూ పిటిషన్స్ దాఖలు కావడం జరిగింది. 19వ తారీఖున మరి హీరింగ్ అనేటువంటిది ఉంది కాబట్టి మరి ఆ హీరింగ్లో మరి మేము ఆశిస్తున్నటువంటిది కూడా ఏంటంటే బహుశా సమయం ఇవ్వడం అనేటువంటిది ఒకటి, మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే నిబంధనలు ఉన్నాయో మరి ఆ వయసుకు సంబంధించి కానీ వారి మానసిక స్థితికి కానీ లేకపోతే బోధన మెరుగుపడాలనేటువంటి దానికి పరీక్షలు అనేటువంటివి సైంటిఫిక్ ఒక సైంటిఫిక్ మెథడ్ కాదనేటువంటిది ఆ రకంగా సుప్రీంకోర్టు ఇస్తుంది అనేటువంటిది అయితే మేము ఆశిస్తున్నాం. మరి ఆ రకంగా ఇస్తుంది అనేది మేము ఆశిస్తున్నాం. అయితే అంతిమంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ ఇస్తుంది అనేటువంటిది ఆశాభావం మాకుంది. దాని అనంతరం పూర్తిగా మాకు వ్యతిరేకంగా వచ్చి మీరు ఖచ్చితంగా పాస్ కావాల్సిందే, లేకపోతే మీ ఉద్యోగాలు కూడా తీసేయబడతాయి అనేటువంటి తీర్పు అలాంటిది ఏదైనా వస్తే మా యొక్క అంతిమంగా మా యొక్క మార్గం ఏంటంటే మాకు పాలక వర్గాల మీద మాకు ఉండేటువంటి స్వేచ్ఛ, ప్రయోజనాలు, హక్కులు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా మా పోరాటం అనేటువంటిది పాలక వర్గాల మీద ఉంటుంది అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు జి హృదయరాజు, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.
అయితే ఇప్పుడు టీచర్లు టెట్ దానికన్నా పిల్లల మీద ఇంట్రెస్ట్ పెట్టుకొని తర్వాత ఈ ఉన్న బోధన దానికి యాప్లు కానీ ఇంకోటి కానీ తీసేస్తే మేము పిల్లలకి చాలా బోధనగా చెప్తామని చెప్పి చెప్తున్నారు. అలాగనే ఈ టెట్టు వీళ్ళకి అవసరమా అనవసరమా అనేది వాళ్ళకే కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇట్లా ఏపీ ప్రభుత్వానికి కానీ వాళ్ళకే తెలియాల్సింది, అన్ని రాష్ట్రాలకి. అయితే దీనిని బట్టి మనం ఏం చేస్తున్నామంటే అసలైనది వదిలిపెట్టి పనికి మాల దాన్ని టెట్ మీద ఫోకస్ చేయడం అనేది చాలా బాధాకరంగా టీచర్ల ద్వారా మనం తెలుస్తుంది. అయితే ఈ టెట్ మీద ఉన్న ఫోకస్ కేవలం పిల్లల మీద పెట్టి టీచర్ల మీద పెట్టి వాళ్ళని ఎంబడబెట్టి చదివిస్తే పిల్లలు కూడా ఒక దాయికి తీసుకొని వస్తారు. అయితే ఈ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ ఇలా ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ స్కూల్ పుట్టగొడుగులు మాత్రమే పెరిగి వచ్చి రోజుకొక ఘోరంగా మనము చూస్తూనే ఉన్నాము. అయినా కూడా గవర్నమెంట్కి ఎలాంటి స్పందన లేదు. అయితే ఈ అనుకూలంగా రేపు 19వ తారీఖు తీర్పు రాకపోతే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తామని చెప్పి చెప్తున్నారు. జెడ్టీపీ మీ కుమార్, కర్నూలు.